శ్రీశైలం వెళ్ళే దారిలో ఈ చెరుకు తోటను చూసి కారైతే ఆపాము. చాలా బాగుంది ప్లేస్. వెనకాలంతా చెరుకు తోట, అక్కడే ఒక చెట్టు ఉంది. చెట్టు కింద నీడ, కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం ఇలా చెరుకులు. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే తిన్నాం. 3 చెరుకు గడలు వచ్చి 100 రూపీస్ ఎంతో తీసుకున్నారు. అక్కడే తినేసి కొన్ని కార్లో వేసుకుని అయితే బయలుదేరిపోయాము. హలో అందరికీ, welcome back to my channel Rajini Kalyan's world. ఈ రోజైతే bhogi రోజు మేము శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాము. bhogi వేసేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసి కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాక ముగ్గులు అయితే వేస్తున్నాను. కింద అయితే నైటే కడిగేసి ముగ్గులు వేసి కలర్స్ కూడా వేసేసాను. నాకైతే మా చెల్లి కొంచెం హెల్ప్ చేసింది అనమాట. ఒక్కదాన్ని అయితే లేట్ అయిపోయిండేది, పాప కూడా ఉంది కాబట్టి. నైట్ కింద వేసేసుకున్నాక మార్నింగ్ లేచి అయితే ఇలా బయట సింపుల్గా వేసాను. హెవీగా కూడా ఏం ముగ్గులు వేయలేదు. సింపుల్గా వేసేసుకొని గడపకు కూడా పసుపు రాసేసి దానిపైన కూడా ముగ్గులు వేసేసుకొని అటు ఇటు ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. పైన తోరణానికి మామిడాకులతో కట్టేసి ఇంకా అందరం స్నానాలు అయితే చేసేసాము. స్నానాలు చేశాక దేవుడికి దీపం పెట్టేసుకొని ఇంకైతే బయలుదేరిపోతున్నాము. ఫస్ట్ అయితే మనం ఇంటి దగ్గర ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని కారు ఎక్కేసాము. మా ఆయన అయితే తినడానికి స్నాక్స్ తీసుకొచ్చారు. లాంగ్ జర్నీ అంటే ఖచ్చితంగా స్నాక్స్ ఉండాల్సిందే. అందులో పిల్లలు ఉంటే ఇంకా కంపల్సరీగా స్నాక్స్ ఉండాలి. తింటూ జర్నీని ఎంజాయ్ చేయొచ్చు. మధ్యలో ఒక దగ్గర ఆపేసి టిఫిన్ అయితే చేసాము, టైం అయిపోయిందని చెప్పి. తర్వాత మళ్ళీ బయలుదేరిన తర్వాత దారిలో ఒక దగ్గర చెరుకు తోట కనిపించింది. చుట్టూరా చెరుకు తోటలే, ఆ లైన్ మొత్తం చెరుకు గడలు పెట్టేస్తున్నారు అనమాట. అక్కడ ఒక చెట్టు ఉంటే కారు ఆపేసుకుని అక్కడే కాసేపు టైం స్పెండ్ చేసి అందరం చెరుకులు తిన్నాము. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం ఈ చెరుకుల్ని, చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే తిన్నాం. చాలా బాగుండింది. అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ ఈ చెరుకులు తింటున్నాము. చాలా బాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. కొన్ని తినేసి కొన్ని డిక్కీలు అయితే వేసుకొని మళ్ళీ బయలుదేరేసాము. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి పిల్లలకు కూడా ఆకలేస్తుంది కదా, 1 గంట అలా అయిపోయిందనమాట. హోటల్ దగ్గర దిగేసి హరివిల్ అనే హోటల్ దగ్గర దిగి లంచ్ అయితే చేసాము. చాలా బాగుండింది. మీల్స్ కూడా ఇక్కడ టేస్టీగా. తినేసాక మళ్ళీ బయలుదేరిపోయాము. ఇప్పుడు ఘాట్ రోడ్ వచ్చిందనమాట. ఈ ఘాట్ రోడ్ దగ్గర ఖచ్చితంగా చాలా స్లోగా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే యానిమల్స్ ఒకవేళ వచ్చేస్తాయి. అందుకని ఎమర్జెన్సీ అయితేనే ఆగాలి, లేదంటే ఆగకూడదు. జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఈ ఘాట్ రోడ్ జర్నీ వచ్చి 1.5 అవర్ వరకు పడుతుంది. చాలా బాగుండింది అది కూడా లొకేషన్ అంతా. ఇప్పుడైతే శ్రీశైలంలోకి వచ్చేసాము. ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే ఇంకా శ్రీశైలం వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పెద్ద శివలింగం ఉంది, పార్వతీ శివుడు విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కదా. శ్రీశైలంకి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే రూమ్స్ చూసుకోవాలి. రూమ్స్ అయితే అసలు దొరకలేదు. హాఫ్ అన్ అవర్ వరకు తిరిగి తిరిగి రూమ్స్ అయితే దొరికాయి అనమాట. ఈ రూమ్ వచ్చి 800 అయితే తీసుకున్నారు. నీట్ గానే ఉన్నాయన్నమాట. 2 చైర్స్ ఉన్నాయి.
2 బెడ్స్‌ని అటాచ్ చేస్తున్నారనమాట. వాష్‌రూమ్స్ కూడా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. ఒక అద్దం ఉంది. మన లగేజ్ ఏదైనా ఎక్కువున్నా ఈ షెల్ఫ్స్‌లో అయితే పెట్టుకోవచ్చు. రూమ్ కూడా చాలా బాగుండింది. ఆన్‌లైన్‌లో అయితే 800, 1800 అలా ఉంటాయంట. ఇదైతే 800కి మాకు రూమ్ దొరికింది. చాలా బాగుందన్నమాట రూమ్ కూడా. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దర్శనానికైతే బయలుదేరుతున్నాము. గుడి లోపలికి ఫోన్స్ అలో లేదు కాబట్టి ఫోన్స్ అన్ని ఇక్కడే పెట్టేసి అయితే దర్శనానికి బయలుదేరుతున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.